ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలిచిన మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రత్యేకమైన సమావేశంలో ఆయన మాట్లాడారు. అది ఏంటి అని అంటే, social media అబ్యూజింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కట్టడి చేయాలి, ఒక చట్టాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాని ఒక పరిమితికి కట్టబెట్టాలి. ఎవరైతే ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో అబ్యూజింగ్ పదాలతో మహిళలు ఏడిపిస్తున్నారో, లేదంటే కొంతమంది వ్యక్తులని టార్గెట్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో, ఈ social media విపరీతపు తప్పుడు ప్రచారాలకు సంబంధించిన ఈ భావ స్వేచ్ఛ హక్కులు ఏమని చెప్తున్నారో ఇవన్నీ కూడా కట్టడి చేయాలని చెప్పి ఆయన మొదటి అసెంబ్లీ సమావేశాల్లో చాలా ప్రత్యేకమైన సెషన్గా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి నిన్న ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ప్రత్యేకించి కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి చర్చ లేపడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ social media అబ్యూజింగ్ యాక్ట్ ఏదైతే ఒక బిల్లు, ఒక చట్టాన్ని తీసుకొస్తామన్నారో ఇప్పుడు దానికి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పి మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే మంత్రుల కమిటీ వేదికగా హోంమంత్రి అనిత గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు, ఇంకోవైపు రెవెన్యూ శాఖ మంత్రి అయిన అనగాని సత్యప్రసాద్ గారు, ఇంకోవైపు మంత్రి పార్థసారథి గారు, వీళ్ళ నలుగురి ఉపసంఘం ఒక కమిటీగా వేసి అసలు సోషల్ మీడియాలో ఎవరెవరు ఎటువంటి పనులు చేస్తున్నారు, ఇందులో క్రైమ్ ఎంతవరకు ఉంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎంతవరకు ఉన్నాయి, ఎవరినైనా కానీ టార్గెట్ చేస్తూ దుర్భాషలు ఆడడం కానీ, తప్పుడు ప్రచారాలు చేయడం కానీ, ఇటువంటివి ఏవైతే మనం చూస్తూనే ఉన్నామో వీటన్నిటినీ కూడా కట్టడి చేయడానికి ఈ మంత్రుల ఉపసంఘం తరపు నుంచి ఒక కమిటీని నియమించి ఆ కమిటీ తరపున వీటి మీద యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుద్దని చెప్పి తెలియచేయడం జరిగింది. పైగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ social media abusing act bill ఏదైతే ఉందో దాన్ని ఆమోదంలో కూడా చాలా కీలకంగా social media అనేది ఎంతవరకు అవసరమైతే అంతవరకే వాడాలి తప్పితే అనవసరమైన పంచాయతీలు పెట్టి కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని టార్గెట్ చేసి, లేదంటే వాళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్న ఆడవాళ్ళను కానీ మగవాళ్ళను కానీ టార్గెట్ చేసి చిన్నపిల్లలతో సహా ఇష్టానుసారంగా తప్పుడు ప్రచారాలు పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా వదలకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియచేయడం జరిగింది. దాంతోపాటు కీలకంగా చూసుకుంటే మన ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఈ social media హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో దానికి లింక్ చేయాలి. యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ ఈ social media హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ముఖ్యంగా ఆధార్ కార్డుని జతపరిచి అప్పుడే వాడవలసిన అవసరం అయితే ఉంటుంది. అలా వాడినట్లయితే ఎవరు ఏం చేసినా కానీ వెంటనే కూడా సమాచారం అనేది ఇట్టే తెలిసిపోవడం జరుగుద్ది. ఎక్కువగా ఫేక్ అకౌంట్స్ అనేవి క్రియేట్ చేయడానికి అవకాశం ఉండదు. ఒక ఆధార్ కార్డుకి ఒక social media అకౌంటే ఇచ్చే విధంగా ఇక్కడైతే చర్యలు తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కొన్ని సూచనలు కూడా చేసినట్టయితే తెలుస్తుంది. అయితే నిన్న జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఈ social media abusing act bill ఏదైతే ఉందో దానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ అంశం మీద చర్చ లేపినప్పుడు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన కేబినెట్ మంత్రులందరూ కూడా దీని మీద అప్రూవల్ తెలపడం జరిగింది. అందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. కొద్ది రోజుల్లోనే social media abusing act bill అనేది అమల్లోకి తీసుకురావడం జరుగుద్ది. ప్రతి ఒక్కరిని కూడా తాట తీసి కూర్చోబెట్టడం జరుగుద్ది. సోషల్ మీడియాలో ఎవరైతే ఇష్టానుసారంగా ప్రచారాలు చేస్తున్నారో లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా జైలు జీవితం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇది రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా వచ్చినట్లయితే క్రైమ్ రేట్ అనేది చాలా వరకు తగ్గుద్ది. ఎందుకంటే ఇప్పుడు జరిగే క్రైమ్లో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ కేవలం సోషల్ మీడియాని ఆధారితంగా చేసుకొని అందులో వచ్చిన పరిచయాలు, అందులో చేస్తున్న ట్రోలింగ్స్ వల్లే ఈ క్రైమ్ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇటువంటి బిల్ అనేది దేశ స్థాయిలో ఖచ్చితంగా అమల్లోకి వచ్చినట్లయితే సోషల్ మీడియాని కట్టడి చేసినట్టు ఉంటుంది. దాంతోపాటు లా అండ్ ఆర్డర్ పరంగా, క్రైమ్ పరంగా కూడా చాలా తక్కువగా ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి. ఈ క్రైమ్ రేట్ అనేది కూడా చాలా తక్కువగా జరిగే అవకాశం ఉందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. మరి కొద్ది రోజుల్లోనే ఈ social media యాక్ట్ బిల్ అనేది అమల్లోకి రావడం జరుగుద్ది. నలుగురు ఉప మంత్రుల కమిటీ కూడా వేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అయితే దీని మీద మొదటి అసెంబ్లీ సమావేశంలో మాట్లాడారు. దానికి ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్పారు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్పడం జరిగింది. బిల్లు పాస్ చేయడం అయితే జరిగిందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.